అయ్య బాబోయ్, గోల్డ్ ఇక కొనలేమా? తులం బంగారం ధర చూస్తే షాక్ అవుతారు. Hi friends, welcome back to our channel NRHGold price channel. 2025 budget తర్వాత బంగారం వెండి ధరలు పెరిగాయి. 22, 24 క్యారెట్ల బంగారం ధరలు కొత్త రికార్డును సృష్టిస్తున్నాయి. సామాన్యులు కొనుగోలు చేయడానికి వీలు లేకుండా పోతుంది. అటు స్టాక్ మార్కెట్ కూడా పడిపోయింది. సో వివరాలకు వెళ్ళిపోతే వీడియో మాత్రం కొత్త వాళ్ళు పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. సామాన్యులకు ఆదాయపు పన్ను రూపంలో భారీ రాయితీ ఇచ్చారు. ఆ తర్వాత కొద్దిసేపటికే స్టాక్ మార్కెట్లో పెద్ద షాక్ తగిలింది. ఒక్కసారిగా మార్కెట్కు కుప్పకూలింది. దీంతో బంగారం మరియు వెండి ధరలు సరికొత్త రికార్డు సృష్టించాయి. బంగారం మరియు వెండి ధరలు విపరీతంగా పెరిగాయి. ఫలితంగా నేడు బంగారం ఆల్ టైమ్ రికార్డు గరిష్ట స్థాయికి చేరుకుంది. 85,000 రూపాయలకు చేరువైంది. ఫ్రీ బడ్జెట్ 24 క్యారెట్లు మరియు 10 గ్రాములు బంగారం ధర చూసుకుంటే 84,000 దాటింది. ఇదే అత్యధిక ధర మార్కెట్ తెలిపింది. ప్రభుత్వం బడ్జెట్లో బంగారంపై దిగుమతి సుంకానికి పెంచుకుంది భావిస్తున్నారు. ఇదే జరిగితే బంగారం ధరలు మరింత పెరుగుతున్నాయి. గత బడ్జెట్లో ప్రభుత్వం దిగుమతి సుంకానికి 15% నుంచి 6%కి తగ్గించింది. బడ్జెట్ తర్వాత బంగారం ధరలు దాదాపుగా 500 నుంచి 600కు పెరిగాయి. 24 క్యారెట్లు 999 స్వచ్ఛమైన బంగారం ధరలు 85,000 హెక్టార్లకు చేరుకున్నాయి. జీఎస్టీతో కలిపి 999 స్వచ్ఛమైన కలిగిన బంగారం ధర తులం దాదాపుకు 84.8500గా ఉన్నది. బడ్జెట్ తర్వాత ఈ భారీ పెరుగుదల కనిపించింది.